నమస్తే, బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. నిన్నటి జగన్మోహన్ రెడ్డి జంతర్ మంతర్ వద్ద చేసినటువంటి ధర్నా సక్సెస్ కావడంతో టీడీపీ శ్రేణుల్లో ఒక్కసారిగా నైరాశ్యం నెలకొందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా నిన్నటి ధర్నాకు మద్దతుగా ఇండియా కూటమిలోని దాదాపు ఎనిమిది పార్టీల నేతలు, పలు పార్టీల అధ్యక్షులు ఆ ధర్నాకు హాజరై సంఘీభావం తెలిపినటువంటి సందర్భాన్ని చూసాం. అంత పెద్ద ఎత్తున ఆ ధర్నా సక్సెస్ అవుతుందని కూడా వైసీపీ శ్రేణులు కూడా ఆశ్చర్యాన్ని ముంచెత్తేలా చేసినటువంటి సందర్భాన్ని నిన్న ఢిల్లీ వేదికగా దేశంలోని రాజకీయ పక్షాలన్నింటికి కూడా జగన్ కళ్ళకు కట్టినట్లుగా చూపించారు. ముప్పై ఒక్క ముప్పై ఆరు మంది హత్యలు, అంటే గత యాభై రోజుల ఏపీలో టీడీపీ పరిపాలనలో ముప్పై ఆరు మంది వైసీపీ సింపథైజర్సు, అదేవిధంగా కార్యకర్తలు, నేతలపై దాడులే కాకుండా హత్యలపై కూడా ఫోటో ఎగ్జిబిషన్తో పాటు వీడియో ఎగ్జిబిషన్ను కళ్ళకు కట్టినట్లుగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎక్స్ప్లెయిన్ చేశారు. సమాజ్వాదీ పార్టీ అధ్యక్షుడు అఖిలేష్ యాదవ్ కావచ్చు, శివసేన ఎంపీలు సంజయ్ రౌత్, అదేవిధంగా ప్రియాంక చతుర్వేది కావచ్చు, ఆప్కు సంబంధించిన వాళ్ళు, అదేవిధంగా టీఎంసీకి సంబంధించిన వాళ్ళు, అన్నాడీఎంకి సంబంధించిన వాళ్ళు, వీళ్ళందరూ కూడా అందరినీ కూర్చోబెట్టి ఆ వీడియో ప్రజెంటేషన్ చేసిన తర్వాత ఏపీలో జరుగుతున్నటువంటి మారణకాండపై ఖచ్చితంగా కేంద్ర హోంశాఖ స్వతంత్ర దర్యాప్తు చేపట్టాలని చెప్పి కూడా పలువురు ఎంపీలు డిమాండ్ చేశారు. ప్రియాంక చతుర్వేది అయితే సుప్రీంకోర్టు సుమోటోగా తీసుకొని ఖచ్చితంగా ఈ కేసును విచారణ చేయాలి, ఖచ్చితంగా ఒక జ్యుడిషియల్ ఎంక్వైరీ కమిటీని వేయాలని కూడా ప్రియాంక చతుర్వేది అక్కడ మాట్లాడిన సందర్భాలు చూసాం. ఇక ఈ రోజు విషయానికి వస్తే జగన్, ప్రధానమంత్రి మోడీ, అదేవిధంగా అమిత్ షా, రాష్ట్రపతి ద్రౌపది ముర్ము అపాయింట్మెంట్ కోరారు. ఈరోజు కూడా మూడో రోజు పర్యటనలో భాగంగా ఢిల్లీలోనే జగన్ ఉండబోతున్నారు. సో అయితే ఈరోజు పార్లమెంటు సమావేశాల జరుగుతున్న నేపథ్యంలో మరి జగన్కు అపాయింట్మెంట్ ఇస్తారా లేదా అన్నది కూడా చూడాల్సి ఉంది. ఎందుకంటే ఎన్డీఏలో చంద్రబాబు కీలక భాగస్వామి కాబట్టి ఒకవేళ ఇచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయా లేదా అన్నది కూడా మరి కాసేపట్లో తెలబోతుంది. ఇక నిన్న జగన్ ధర్నాకు సంబంధించి అక్కడ పలు జాతీయ ఛానల్ ఛానళ్లకు ఇంటర్వ్యూలు ఇచ్చారు. ఒక జాతీయ మీడియాలోని ఉన్నటువంటి ఒక ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో జగన్మోహన్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారని చెప్పుకోవచ్చు. ప్రధానంగా చూసుకుంటే ఎందుకంటే ఏపీలో జరుగుతున్నటువంటి వైసీపీ కార్యకర్తలపై దాడులు, హత్యలు, హత్యాయత్నాలు, ప్రభుత్వ ఆస్తుల ధ్వంసం, ప్రైవేటు ఆస్తుల ధ్వంసంపై కూడా లా రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ పూర్తిగా క్షీణించింది, శాంతి భద్రతలు లోపించాయని చెప్పి కూడా ఆయన పదే పదే చెప్తున్నారు. సో ఈ నేపథ్యంలోనే జాతీయ మీడియాలో ఒక ఛానల్కు, ఒక నేషనల్ ఛానల్కు ఇంటర్వ్యూలో చాలా కీలకగా కీలక వ్యాఖ్యలతో పాటు సంచలన వ్యాఖ్యలకు చేశారని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు కనుక ఒకసారి చూసుకుంటే నన్ను చంపాలనుకుంటే చంపేయండి, అంతేగాని మీకు ఓటు వేయలేదనే కారణంతో అమాయకులైన ప్రజలు కార్యకర్తలను లక్ష్యంగా చేసుకొని ఇలా దాడులు చేయడం కరెక్ట్ కాదు, వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. సో ప్రస్తుతం ఈ ట్వీట్ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారికంగా ట్వీట్ చేసింది. నేషనల్ మీడియాకు ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో జగన్ ఈ సంచలన వ్యాఖ్యలు చేశారని చెప్పుకోవచ్చు. నన్ను చంపితే చంపేయండి, అంతేగాని నా పార్టీ కార్యకర్తలు కానీ ప్రజలపై ఎలాంటి దాడులు చేయవద్దని కూడా విజ్ఞప్తి చేస్తూ ఆయన సంచలన కామెంట్స్ చేశారు. గతంలో చంద్రబాబు ఇలాంటి ఇదే తరహా కామెంట్స్ కూడా, అంటే జగన్ నిన్ను చంపేస్తే ఎవరు దిక్కు అని కూడా గతంలో చంద్రబాబు ఎన్నికల ప్రచార సభల్లో మాట్లాడారు. కానీ తన కార్యకర్తలు, తన పార్టీ సింపథైజర్సు, తన పార్టీ నేతలను, ప్రజలను కాపాడుకోవడం కోసం జగన్ ఈ ఈ వ్యాఖ్యలు చేశారని చెప్పుకోవచ్చు. నన్ను చంపాలనుకుంటే చంపేయండి, అంతేగాని మీకు ఓటు వేయలేదనే కారణంతో అమాయకులైన ప్రజలు, కార్యకర్తలను లక్ష్యంగా చేసుకొని ఇలా దాడులు చేయడం కరెక్ట్ కాదని కూడా జగన్మోహన్ రెడ్డి ఢిల్లీ వేదికగా గర్జించారు. ఒక రకంగా ఇది సాహసోపేత కామెంట్స్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పటివరకు ఏ లీడర్ కానీ ఏ నాయకుడు కానీ ఇలాంటి కామెంట్స్ చేసినటువంటి సందర్భాలు లేవు. తన వైఎస్ఆర్సీపీ పార్టీని ఖచ్చితంగా అంటే పార్టీని కాపాడుకోవడంతో పాటు క్యాడర్లో భరోసా నింపడంతో పాటు పార్టీ శ్రేణులు, పార్టీ కార్యకర్తల కుటుంబాలను కూడా ఆదుకోవాల్సిన బాధ్యత తనపై ఉందన్న నేపథ్యంలో కేవలం తనపై మాత్రమే కక్ష కడుతున్నారు కాబట్టి తన తనకు ఓటు వేయలేదన్న, టీడీపీకి ఓటు వేయలేదు వేయలేదు వైఎస్ఆర్సీపీకి వేశారన్న కారణంతోనే వాళ్ళపై దాడులు చేస్తున్నారు కాబట్టి నన్ను చంపేయండి అని కూడా జగన్మోహన్ రెడ్డి ఛాలెంజ్ అంటే ఆ వ్యాఖ్యలు చేయడం అనేది ఆయన ఇప్పుడు ఆ వ్యాఖ్యలు ఇప్పుడు పెద్ద ఎత్తున ఢిల్లీ స్థాయిలో చర్చకు దారితీస్తున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే ఇప్పటికే రాష్ట్రంలో భయానక పరిస్థితులు ఉన్నాయి. నిన్నటికి నిన్న హోంమంత్రి అనిత కూడా మాట్లాడుతూ జగన్పై తీవ్ర వ్యాఖ్యలు చేశాయి. జగన్ను జైల్లో పెట్టాల్సి వస్తుందని చెప్పి కూడా మరొక ఇద్దరు ఇద్దరు ముగ్గురు మంత్రులు కూడా చెబుతున్నటువంటి పరిస్థితి. మరో మరోవైపు అసెంబ్లీ నుంచి పారిపోయారు, వాళ్ళపై కఠిన చర్యలు తీసుకోవాల్సిందని చెప్పి deputy C M Pawan Kalyan assembly వేదికగా మాట్లాడినటువంటి సందర్భాలు చూసాం. సో ఇటువంటి పరిణామాల నేపథ్యంలో అంటే ఏపీ టీడీపీ నేతలకు సంబంధించి ఢిల్లీ స్థాయిలో జగన్ ధర్నా సక్సెస్ కావడంతో వాళ్ళలో వాళ్ళు పూర్తిగా డిఫెన్స్లో పడిపోయారు. అందుకే ఎదురుదాడి ఎదురుదాడి దిగడంతో పాటు అంటే తీవ్ర స్థాయిలో విమర్శలు చేస్తున్నారని కూడా రాజకీయ వర్గాల్లో ఆ చర్చ నడుస్తుంది. ఎందుకంటే నిన్నటి జగన్ ధర్నా సక్సెస్ను పక్కదారి పట్టించేందుకు ఇలాంటి చౌకబారు విమర్శలు చేస్తున్నారన్న చేస్తున్నారన్న చర్చ కూడా రాజకీయ విశ్లేషకుల్లో మొదలైందని చెప్పుకోవచ్చు. ఇక ఈ రోజు కనుక డెవలప్మెంట్ కనుక చూసుకుంటే ఖచ్చితంగా మూడో రోజు ఢిల్లీలో జగన్ తన పర్యటన కొనసాగిస్తున్నారు. ఇప్పటికే రాష్ట్రపతి, ప్రధాని, హోంశాఖ మంత్రి వీరందరి అపాయింట్మెంట్ కూడా కోరడం జరిగింది. వీరితో పాటు పలువురు కేంద్ర మంత్రుల అపాయింట్మెంట్ కూడా కోరడం జరిగింది. సో రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిస్థితులు, రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన ఎందుకు విధించాలో కూడా రాష్ట్రపతి, అదేవిధంగా మోడీ, అమిత్ షా కూడా వివరించబోతున్నారు. మొత్తం మీద చూసుకుంటే మాత్రం చాలా వాడి వేడి చర్చ అయితే దేశ రాజకీయాల్లో నడుస్తుంది. నిన్న ఏపీలో జరిగినటువంటి హింసాకాండపై వీడియో ఫోటో అంటే ఫోటో సెషన్, అదేవిధంగా వీడియో ప్రదర్శించడం కూడా జాతీయ నాయకులను కూడా అంటే ఏ ఏపీలో ఏం జరుగుతుందో అన్న విషయంపై కూడా జాతీయ నాయకుల దృష్టిని తీసుకెళ్లడంలో జగన్ సక్సెస్ అయ్యారని చెప్పుకోవచ్చు. ఎనిమిది ఎనిమిది పార్టీలు, ఇండియా కూటమిలో ఉన్నటువంటి ఎనిమిది పార్టీలు, అందులోనూ అందులో అత్యంత కీలకంగా ఉన్నటువంటి సమాజ్వాదీ పార్టీ కావచ్చు, తృణమూల్ కాంగ్రెస్ కావచ్చు, అదేవిధంగా ఆప్ ఢిల్లీ, పంజాబ్లో ఆప్ అధికారంలో ఉంది. ఈ మూడు పార్టీలతో పాటు జేఎంఎం, జార్ఖండ్ ముక్తి మోర్చా, ఈ నాలుగు పార్టీలు చాలా క్రూషియల్గా అందులో ఉన్నాయి. సో ఈ నాలుగు పార్టీలు నేతలు కూడా, శివసేన, ఈ ఐదు పార్టీల నేతలు కూడా జగన్ ధర్నాకు వచ్చి మద్దతు తెలపడమే కాకుండా ఏపీలో జరుగుతున్నటువంటి ఆటవిక పాలనపై కూడా వాళ్ళు మాట్లాడడం ఇప్పుడు పూర్తిగా చర్చకు దారితీసింది. ఈరోజు ఈ పార్లమెంట్ సమావేశంలో అసెం వైసీపీ రాజ్యసభ, ఇటు లోక్సభ సభ్యులు కూడా ఈ అంశాన్ని పార్లమెంట్లో లేవనెత్తే అవకాశాలు లేకపోలేదని కూడా వైసీపీ వర్గాలు చెప్తున్నాయి. సో మొత్తం మీద నిన్నటి ధర్నా సక్సెస్ ద్వారా నేషనల్ మీడియాకి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో జగన్ ఆవేదనతో తన ఆక్రందనను, అదేవిధంగా తన పార్టీ కార్యకర్తలు కార్యకర్తలు ప్రజలపై దడు జరుగుతున్నటువంటి దాడుల నేపథ్యంలో తన ప్రాణాలను పణంగా పెట్టడానికి సిద్ధమయ్యారని చెప్పుకోవచ్చు. అలాంటి వ్యాఖ్యలు అంటే లీడర్ ఒక లీడర్ నుంచి వస్తాయని ఎవరు ఊహించరు. కానీ జగన్ తన క్యాడర్ను, ప్రజలను కాపాడుకోవడం కోసం, అంటే నన్ను చంపితే చంపేయండి కానీ ప్రజలకు ప్రజలను వదిలేయండి, మీకు ఓటైనంత మాత్రాన చంపేస్తారని కూడా ఇలాంటి వ్యాఖ్యలు చేయడంపై ఇప్పుడు దేశ రాజకీయాల్లో సరికొత్త చర్చకు తెరలేస్తుందని చెప్పుకోవచ్చు.